Welcome to Teja TV news.
Uttarandhra ప్రజల ఆరాధ్య దైవం శ్రీ పైడితల్లి అమ్మవారి ఆలయం పునర్నిర్మాణం సందర్భంగా ఆలయ గౌరవ చైర్మన్, గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు ఉదయం 9:10 శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ముందుగా చైర్మన్ అశోక్ గజపతిరాజు దంపతులచే ఆలయ వేద పండితులు తాత రాజేష్ శర్మ, శంబర కృష్ణ శర్మ, దూసి శివరామ శర్మలు పూజలు చేయించారు. అనంతరం కొబ్బరికాయ కొట్టి ఆలయ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతి, దేవస్థానం ఈవో కె శిరీష, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ గాది శ్రీనివాసులు నాయుడు, ఆలయ పూజారి బంటుపల్లి వెంకట్రావు, ధర్మకర్తల మండలి సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ అశోక్ గజపతిరాజు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధి పనులు పారదర్శకంగా జరుగుతాయని అన్నారు.
భక్తులకి సౌకర్యాలు పెంచడానికి మాకు చాలా సంవత్సరాల నుంచి ఆలోచన జరిగింది. అప్పుడు మా పూర్వీకులు ఇక్కడ కొంత భూమి వెన్లాక్, సారీ, దాన్ని ఏమంటారు, హాస్పిటల్కి ఇచ్చారు. అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్. అది దేవస్థానం కొన్నారు. కొనేసి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న షాప్స్కి రీహాబిలిటేషన్ ఇచ్చారు. కొంచెం స్థలం దొరికింది. వారందరికీ స్థలము సేకరించే పెద్దలందరికీ మా ధన్యవాదాలు ఒక పక్కన చెప్తూ, ఇన్నాళ్ళకి అట్లీస్ట్ స్టార్ట్ అవుతుందనేది మాకు ఆనందం కలుగుతా ఉంది. అయితే ఈఓ గారు, కాంట్రాక్టర్ గారు, అందరూ ఇంజనీర్స్ అందరూ అధికారులతో సహా ఒక సంవత్సరంలో వచ్చే పండుగకి ప్రజలకి ఆ సౌకర్యాలు భక్తులకి ప్రత్యేకంగానే రావడం ప్రారంభిస్తాయి. ఇంకా కొంచెం భూమి ఇది ఉంది, అది సార్ట్ అవుట్ అయిపోతే పూర్తిగా ఈ కార్యక్రమం నీట్గా అనుకున్నట్లా జరుగుతుందని నేను అనుకుంటా ఉన్నాను, ప్రార్థిస్తా ఉన్నాను. ఏదైతే పైడితల్లి అమ్మవారు ఎలాగ అట్రాక్ట్ చేస్తున్నారు.